నమస్తే. ఈరోజు మనతో పాటు సుప్రసిద్ధ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. గురువు గారితో మాట్లాడదాం. నమస్కారం గురువు.
నమస్కారం అండి.
సో ఈ 2026 విశేషంగా కుంభరాశి వాళ్ళకి ఓవరాల్ సంవత్సరం అంతా ఎలా ఉండబోతుంది, ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయి, ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి సంవత్సరం అంతా?
తప్పకుండా. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. జనవరి 2026 నుంచి డిసెంబర్ 2026 వరకు కూడా ఈ కుంభరాశి వాళ్ళకి ఏ విధంగా ఉందో ఒకసారి తెలుసుకుందాం. ఇవన్నీ కూడా గోచారీత్యా చెప్పబడే ఫలితాలే కానీ బర్త్ చార్ట్కి సంబంధించినవి కావు. వీక్షకులందరూ కూడా గమనించాలి. ప్రామాణికంగా ఏంటంటే ఉగాది నుంచి మళ్ళీ ఉగాది వరకు చెప్పడం ప్రామాణికం. బట్ ఇది ప్రామాణికం కాదని చెప్పడానికి రూల్ లేదు. ప్లస్ ప్రతి నెలలో రాశి ఫలితాలు తెలుసుకున్నట్టుగానే ఇయర్లీ ఫలితాలు తెలుసుకోవటం తప్పేమీ లేదు. ఎందుకంటే ఫారిన్ కంట్రీస్లో వాటిల్లో కూడా ఇయర్ వైజ్ చూసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. ప్రతి నెలలో కూడా ఒక మంచి విషయం తెలుసుకోవడానికి తప్పేం లేదు. ఏ సంవత్సరమైనా తెలుసుకోవచ్చు, ఎప్పుడైనా తెలుసుకోవచ్చు. దానిలో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏమీ లేవు. అయితే కుంభరాశి వాళ్ళకి రాశ్యాధిపతి శని అయ్యాడు. కుంభరాశి వాళ్ళ యొక్క క్యారెక్టర్ ఎలా ఉంటుందంటే, కొంతమంది ఒక 10 మందిలో 6గురికి కొంత జాలి పట్టడం ఒకటి, తొందరగా హెల్పింగ్ చేయటం ఒకటి, ఎవరన్నా బాధపడుతుంటే వీళ్ళు బాధపడటం ఒకటి, వీళ్ళు డబ్బులు ఇచ్చి మోసపోవటం, జాలి దయా హృదయాలతోటి నిండి ఉండటంతో డబ్బులు పోగొట్టుకోవటం, వ్యాపారపరంగా లాస్ ఉండటం, ఒకళ్ళకు ఉద్యోగాలు ఇప్పించి వీళ్ళు ఇరుక్కునే అవకాశాలు, కోర్టు సమస్యలు ఉండే అవకాశాలు ఎక్కువ ఉండటం, ఆరోగ్యపరంగా అప్పుడప్పుడు కొంత హెల్త్ పరంగా ఉండే ఇష్యూస్ జరిగే అవకాశాలు ఉంటాయి, మిత్రులు ఎక్కువగా ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి కుంభరాశి యొక్క క్యారెక్టర్ ఇలాగా ఉంటుంది. అయితే కమ్ టు the point, ఈ 2026లో ఏ విధంగా ఉండబోతుంది కుంభరాశి వాళ్ళకి? ముఖ్యంగా ప్రజెంట్ వాళ్ళకి పంచమ స్థానంలో గురువు ఉన్నాడు. ఎప్పటి వరకు ఉంటాడు అంటే జూన్ 1వ తారీఖు వరకు 5వ స్థానంలో గురువు ఉన్నాడు. 5వ స్థానంలో గురువు ఉంటే మంచివాడే. అంటే ఎప్పటి వరకు? జూన్ 1వ తారీఖు వరకు. మళ్ళీ జూన్ 1 తర్వాత మళ్ళీ కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తాడు. అప్పుడు అనుకూలంగా ఉండదు. కాబట్టి జూన్ 1వ తారీఖు వరకు ఆర్థిక స్థితిగతులు బాగుంటాయి. గురువు వల్ల ఏదైనా ప్రయత్నాలు చేయాలంటే ప్రయత్నాలు చేసుకోవచ్చు. ఆర్థిక పరంగా ఇబ్బందులు ఉండవు. ఉద్యోగపరంగా కూడా ప్రమోషన్ జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎప్పుడు జాగ్రత్త తీసుకోవాలి? జూన్ 2వ తారీఖు నుంచి అక్టోబర్ 31 వరకు కూడా కర్కాటక రాశిలోకి ఏదైతే గురువు సంచారం వల్ల కొద్దిగా మితంగా ఖర్చు పెట్టుకోవాలి. అంటే June, July, August, September, October వరకు గురుబలం అనేది తక్కువ ఉంది కాబట్టి కొంత పొదుపు చేసుకోవాలి. అంటే ఆర్థిక పరంగా లావాదేవీలు కానీ, వాళ్ళు ఎక్కడైతే పనిచేస్తున్నారో వాళ్ళ యొక్క ఉద్యోగుల విషయంలో కానీ, వాళ్ళ ఆఫీసర్ల విషయంలో కానీ, వ్యాపారంలో జాయింట్ వ్యాపారులతో కానీ, వాళ్ళ కింద ఉండే కొలీగ్స్ తోటి కానీ తొందరపడి నిర్ణయాలు తీసుకోకూడదు. ఫైనాన్షియల్ పరంగా గొడవ పడకుండా ఉండటం మంచిది. ఎప్పటి నుంచి డేట్ మెన్షన్ చేస్తున్న జూన్ 2 నుంచి అక్టోబర్ 31 వరకు. అంటే ఫైనాన్షియల్ పొజిషన్ జాగ్రత్త ఉండండి అని చెబుతున్నాం. ఆ మధ్యకాలంలో సంతానపరంగా ఆందోళన, సంతానపరంగా ఇంకా శుభవార్తలు, వాళ్ళ యొక్క మ్యారేజెస్ కాలేదని, వాళ్ళ డెవలప్మెంట్ కావాలని కాలేదని ఆందోళన చెందేవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. మళ్ళీ అక్టోబర్ 31 నుంచి గురువు సింహరాశిలో సంచారం చేస్తాడు. సింహరాశిలో సంచారం చేస్తే మళ్ళీ మంచిది. అంటే అక్టోబర్ 31 నుంచి చాలా బాగుంటుంది. అంటే ఫైనాన్షియల్ పొజిషన్ బాగుంటుంది, ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంటుంది, నిరుద్యోగులు నూతన ఉద్యోగాల్లో ప్రవేశం చేయటం, బంగారు ఆభరణాలు, దుస్తులు కొనుగోలు చేసే అవకాశాలు కూడా బాగా ఎక్కువగా ఉంటుంది. అంటే టోటల్గా జూన్ 2 దగ్గర నుంచి అక్టోబర్ 31 వరకు మాత్రమే గురువు బాగుంటుంది. మిగతా కాలం అంతా బ్రహ్మాండంగా ఉంటుంది. అంటే వాళ్ళ లైఫ్ను ఎన్హాన్స్ చేసుకుంటారు, లైఫ్ను గ్రోత్ చేసుకుంటారు, సరైన నిర్ణయాలు తీసుకుంటారు. వివాహం కాని స్త్రీ పురుషులు ఎవరైతే ఉంటారో ఆ స్త్రీ పురుషులు మంచి సుసంపన్నమైన కుటుంబం నుంచి కానీ, మంచి సుసంపన్నమైన కుటుంబం నుంచి అబ్బాయి కానీ అమ్మాయి కానీ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. వివాహాది శుభ కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశాలు ఉంటాయి. సంతానం లేని వారికి కూడా సంతానం కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఛాన్స్ అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి గురువు అనేవాడు టోటల్గా బాగున్నాడని చెప్పుకోవచ్చు. అలానే శని యొక్క ప్రభావం, శని వచ్చేటప్పుడు జూలై 25 దగ్గర నుంచి డిసెంబర్ 10 వరకు వక్రగతిలో ఉంటాడు. వక్రగతిలో ఉండటం వల్ల వీళ్ళకి ఆరోగ్యపరంగా ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉంటాయి. Not only long run diseases వాళ్లే కాదు, మామూలుగా లాంగ్ రన్ డిసీజెస్ లేని వాళ్ళు కూడా ఆరోగ్యాన్ని ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలి. ఆరోగ్యాన్ని ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చి హెల్త్ పరంగా ఎలా ఉండబోతుంది, మన బయట ఫుడ్ తినకుండా హెల్త్ సంబంధించిన విషయాలు ఫస్ట్ పర్టికులర్గా ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలి. అలానే వాహనాల మీద వెళ్ళేటప్పుడు మిస్హ్యాప్ జరగకుండా, ప్రమాదాలు ఎక్కడ జరగకుండా కూడా చూసుకోవాలి. అది శని యొక్క ప్రభావం. అనవసరమైన విషయాల మీద కాన్సన్ట్రేషన్ చేయకూడదు. అనవసరంగా రాద్ధాంతాలు చేసి గ్రాస్పింగ్ పవర్ ఉంది కదా అని ఎక్కువగా మాట్లాడటం వల్ల కూడా విభేదాలు, డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ సమాజంలో ఒక మనిషి మెచ్చింది ఇంకో మెచ్చడం అనేది జరగదు, తక్కువ పర్సెంటేజ్ జరుగుతుంటుంది.
వాడు మెచ్చినా లోపల గొడవ పడాలనే ఆలోచన చేసేవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. అంటే మెజారిటీ ఆఫ్ the people అలా ఉంటారు. కాబట్టి జాగ్రత్త ఉండాలి. అలా రాహు యొక్క ప్రభావాన్ని మనం చూసుకునేటట్టయితే కుంభరాశి వాళ్ళకి డిసెంబర్ 6 వరకు కుంభంలోనే రాహు ఉంటాడు. అప్పుడు కూడా డిసెంబర్ 6 వరకు ఆరోగ్యపరంగా ఇబ్బందులే, పనులలో ఆలస్యం జరగటం, దగ్గరకు వచ్చినట్టు వచ్చి పనులు వెనక్కి వెళ్ళిపోవటం, ఇలాంటి ఇన్సిడెంట్ జరుగుతాయి. కొద్దిగా డిసెంబర్ 7 నుంచి కొద్దిగా పనులు ఊపందుకునే అవకాశాలు ఉంటాయి. అంటే ఎక్కువగా అందుకోవు కానీ కొద్దిగా యావరేజ్గా కొంత అవమానాలు జరగటం, క్రిటిసైజ్ చేయటం ఇలాంటివి జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే కేతు యొక్క బలాన్ని మనం చూసుకునేటట్టయితే కేతు వచ్చేటప్పటికల్లా డిసెంబర్ 6 వరకు సింహరాశిలో సంచారం చేస్తారు. సింహరాశిలో సంచారం చేయటం వల్ల కొద్దిగా కోర్టు సమస్యలు పరిష్కారం కాకపోవటం, అన్నదమ్ముల మధ్యలో గొడవలు, తగాదాలు రాకుండా కాపాడుకోవాలి. ఎవరితోనో మాట్లాడేటప్పుడు కూడా కొంత కేర్గా ఉండటం మంచిది. హెల్త్ పరంగా ఉండే విషయాల్లో కూడా జాగ్రత్త ఉండాలి. అంటే దీర్ఘకాలిక బీపీ, షుగర్, ఆస్తమా, కిడ్నీ సంబంధించినవి, హెల్త్ ఏదైతే హార్ట్ సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు కొంత కేర్గా ఉండటం ఇంపార్టెంట్. ఏది వివాదాలు లేకుండా ప్రశాంతంగా వచ్చిన డబ్బును తీసుకొచ్చి జాగ్రత్త యూటిలైజ్ చేసుకోవటం చాలా మంచిది. అలానే కేతువు సింహంలోకి మారుతాడు ఎప్పుడు? డిసెంబర్ 7వ తారీఖున. అప్పుడు చాలా అద్భుతంగా ఉంటుంది. వాళ్ళు అనుకున్న పనులన్నీ జరుగుతాయి. కర్కాటకంలోకి ఎప్పుడైతే సింహం నుంచి కర్కాటకంలోకి మారుతాడో అప్పుడు అద్భుతంగా ఉంటాయి డిసెంబర్ 7 నుంచి. అప్పుడు అనుకున్న పనులన్నీ జరగటం, ధనధాన్య వృద్ధి కలిగే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. అంటే ప్రతి పనిలో కూడా వాళ్ళు విజయం సాధించే అవకాశం ఉంటుంది. అయితే ఏంటంటే వాళ్ళకి టోటల్గా అక్టోబర్ తర్వాత సెకండ్ హాఫ్లో చాలా బాగుంటుంది. ఫస్ట్ హాఫ్లోనేమో 45% బాగుంటుంది, సెకండ్ హాఫ్లో 60% బాగుంటుంది. కాబట్టి టోటల్గా వీళ్ళకి 60 మార్క్స్ అవుట్ ఆఫ్ 100. కొన్ని రెమెడీస్ చేసుకుని ముందుకెళ్తే సరిపోతుంది.
ఓవరాల్గా ఈ సంవత్సరం అంతా కూడా ఎటువంటి పరిహారాలు వల్ల మంచి ఫలితాలు ఉంటాయంటారు వీళ్ళకి?
వీళ్ళు తప్పకుండా పరిహారాలు చేసుకుంది ఏంటంటే విష్ణు సహస్రనామాన్ని పారాయణం చేయాలి. అలానే దత్తాత్రేయ స్వామి యొక్క కవచాన్ని, దత్తాత్రేయ స్వామి యొక్క స్తోత్ర పారాయణం చేసుకోవటం ఒకటి. అలానే మెయిన్ ముఖ్యంగా అమ్మవారి యొక్క ఆరాధన, మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి అన్నారు. అమ్మవారి యొక్క ఆరాధన చేయటంతో పాటు ఓం నమః శివాయ పంచాక్షరితో పాటు ప్రతి సోమవారం కూడా తత్పురుషాయ మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చక్కగా చదువుకోవటం వల్ల కూడా వీళ్ళకి మంచి సుఫలితాలు జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
చాలా బాగా వివరించారు, ధన్యవాదాలు. నమస్కారం.